హాయ్ అండి, welcome to Dhanwi Collections and Vlogs. And ఈ రోజు వచ్చేసి లక్కీ టిప్ అనేది రివీల్ చేస్తున్నాను. ఎవరికైతే ఫ్రీ శారీ వచ్చిందో అది చూద్దాం ఇప్పుడు. అండ్ ఎవరికి వస్తుంది, ఇన్ని శారీస్ బుక్ చేసుకున్నారు, రెగ్యులర్ గా వచ్చి తీసుకున్నారు, చూద్దాం ఎవరికి వచ్చిందో. అండ్ lucky winner ఎవరంటే స్వాతి సౌజన్య గారు, విజయవాడ అండి. కంగ్రాచులేషన్స్ అండి. మీది వచ్చేసి ఇది చూడండి, మీ లాస్ట్ నెంబర్ రివీల్ చేయనని చెప్తాను అందరికి. స్వాతి సౌజన్య గారు, విజయవాడ, కంగ్రాచులేషన్స్ అండి. అండ్ మీరు మొత్తం వచ్చేసి 4 శారీస్ బుక్ చేసుకున్నారని మీ శారీ ఫ్రీగా గెలిచిన శారీ కూడా మీకు కొరియర్ చేసేస్తాను ఈ రోజు. అండ్ మీరు బుక్ చేసుకున్న శారీస్, అండ్ ఇదొక sari, maroon sari, Zara sari and crushed sari. ఈ 4 శారీస్ బుక్ చేసుకున్నారు. అండ్ మీరు విన్ అయిన శారీ కూడా నేను మీకు ఈరోజు కొరియర్ చేసేస్తాను, ట్రాక్ అనేది మీకు మెన్షన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఈ శారీ కూడా బుక్ చేసుకున్నారండి అశ్విని గారు. అండ్ ఇది ఒక వచ్చేసి కావ్యశ్రీ గారు. కొరియర్ చేయాల్సిన శారీస్ మనకి స్వాతి సౌజన్య గారు 4 శారీస్ బుక్ చేసుకున్నారు. అండ్ లక్కీ టిప్ లో కూడా వాళ్ళే విన్ అయ్యారు. కంగ్రాచులేషన్స్ అండి స్వాతి సౌజన్య గారు. Thank you, thank you so much అండి, అందరు బాగా సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ మన కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. అలా చేయడం వల్ల మీకు నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you అండి. ఈరోజు కొరియర్ చేసేస్తాను. అండ్ ట్రాక్స్ అనేది ఎవరి మొబైల్ నెంబర్కి వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, ట్రాక్స్ ఇచ్చేస్తాను. Thank you అండి, thank you so much, bye.